హాయ్ నమస్తే. ఈరోజు మనం గోవాలో ఫేమస్ అయినటువంటి ఒక ఫిష్ ఫ్రైని ఎలా తయారు చేయాలో చూద్దాము. ఈ ఫిష్ మనకి కూడా దొరుకుతుందండి, మన ఫిష్ మార్కెట్లో హ్యాపీగా దొరుకుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అది ఎలాగో చూద్దాము. మరైతే ఈ fish fry టేస్టీగా మనం ఎలా చేయాలో కొంచెం స్పైస్ యాడ్ చేసి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. Welcome back to Indu's Heavenly Home Recipes. ఇదేనండి ఇక్కడ నేను చూపిస్తున్నది కొడువా ఫిష్ అన్నమాట. ఈ ఫిష్ ఒకటి కేజీన్నర వచ్చింది. నేను ముక్కలుగా వాళ్ళ చేత కట్ చేయించాను. మనమైతే సరిగ్గా కట్ చేయలేం, బోన్ ఉంటుంది కదా, సెంటర్లో బోన్ ఉంటుంది. మనం కట్ చేస్తే కొంచెం చిన్న చిన్న ముక్కలుగా చెదిరిపోతుంది అనమాట. వాళ్ళైతే కరెక్ట్గా కట్ చేస్తారు. సో అక్కడ నేను తయారు చేసి కట్ చేయించి నేను ఇంటికి తీసుకొచ్చి శుభ్రంగా క్లీన్ చేసి తీసుకున్నాను. ఇది టోటల్గా కేజీన్నర ఫిష్ అనమాట. ఈ ఫిష్ని మనం ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే సాల్ట్ ఒక ఫుల్ స్పూన్ వేస్తున్నాను. తర్వాత ముప్పావు స్పూను పసుపు, 2 స్పూన్ల కారపొడి తీసుకోవాలి, పచ్చికారమే. 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోవాలి. నేను ఇంట్లో తయారు చేసినటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఇది చాలా బాగుంటుంది. మీరు కూడా ఫ్రెష్గా తయారు చేసుకోండి. అలాగే ఇది ఎండుమిర్చి పేస్ట్ అనమాట, 1.5 స్పూన్ వేసుకోండి. మిర్చి నీటిలో నానబెట్టి మనం పేస్ట్ చేసుకున్నటువంటి పేస్ట్ ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఈ ఫిష్కి. తర్వాత ఒక స్పూను ఫుల్ స్పూను జీలకర్ర పౌడర్ వేసుకోవాలి, రోస్ట్ చేసినటువంటి జీలకర్ర పొడి. తర్వాత 1.5 స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. ఇది కూడా చిన్నది రోస్ట్ చేసి నేను పౌడర్ చేసుకున్నాను. ఇది కూడా మనం 1.5 స్పూన్ తీసుకుని ఈ పౌడర్స్ అన్నీ కూడాను ఇలాగ ఒకసారి స్పూన్తో కలిపేసుకోండి. కలిపేసిన తర్వాత ఇప్పుడు నిమ్మకాయ, ఒక నిమ్మకాయని పిండాలి. మంచి నిమ్మకాయని తీసుకోండి, మంచి పండు తీసుకోండి, ఎక్కువ రసం రావాలి. ఒక నిమ్మకాయ అయితే సరిపోతుంది, కేజీన్నర ఫిష్ కదా. లేదు అంటే 1.5 నిమ్మకాయని పిండుకోండి. మీరు అబ్జర్వ్ చేయండి, ఇందులో నేను మసాలాలు ఏవి ఇంకా యాడ్ చేయలేదు. ఈ నిమ్మకాయలో గింజలు గట్ట అన్నీ తీసేసి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులో బాగా కలుపుకోవాలి. మొత్తం అన్నీ కలిపి ఒక ముద్దలా తయారు చేయాలి. ఈ ముద్ద కొంచెం గట్టిగా ఉంటుంది, వాటర్ అది యాడ్ చేయొద్దు. ఇందులో ఒక 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకొని బాగా కలుపుకుంటే కరెక్ట్గా మనకి కన్సిస్టెన్సీ వస్తుందన్నమాట. ముద్దలా వస్తుంది, బాగుంటుంది. జనరల్గా గోవాలో ఎక్కువ కారం తినరు, కొంచెం చప్పగానే ఉంటుంది ఫిష్ అయినా సరే ఏదైనా సరే. కానీ మనం మాత్రం ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో మాత్రం కారం గట్టిగానే తింటాం కదా, స్పైసీగా ఉండాలి మనకి, లేకపోతే పిల్లలు కూడా తినరు. సో మనం స్పైసీగా చేసుకోవాలని కొంచెం కారం అది ఎక్కువ వేసాను. సాల్టు, నిమ్మరసం ఇవన్నీ కూడాను గట్టిగా తగిలి జిగ్గు ఉంటుందన్నమాట. ఎంత బాగుంటుందంటే చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఆయిల్ వేసుకుని బాగా కలిపిన తర్వాత ఈ ముద్దంతా ఒక పక్కకి తీసుకొని ఇప్పుడు ఫిష్ ముక్కల్ని పెట్టి ఈ ఫిష్కి బాగా పట్టించాలి. పెద్ద పెద్ద ముక్కలైతే మధ్యలో చిన్న ఘాట్లు పెట్టుకొని ఈ ముద్దని ఆ ఘాట్లలో నింపండి. బాగా పట్టించాలి. ఈ మసాలా ముద్ద అంతా కూడాను బాగా పట్టిస్తే ఫిష్ అనేది చాలా టేస్టీగా తయారవుతుందన్నమాట. ఫ్రై అనేది చాలా బాగుంటుంది. ముక్కల మధ్యలో ఇలా చిన్న చిన్న ఘాట్లు పెట్టి మనం ఈ మసాలాను కూరినట్లయితే ముక్కలకి బాగా పట్టి fish fry చాలా టేస్టీగా వస్తుందన్నమాట. అలాగే ఫిష్ వాసన అనేది అస్సలు రాకుండా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను డీప్ ఫ్రై చేయట్లేదు, ఫిష్ని షాలో ఫ్రై చేస్తున్నాను. ఇంకా ముక్కలు ఉండిపోయండి చాలా, ఇవి తర్వాత చేద్దాము. ముందు కొన్ని ముక్కలు నేను మీకు చేసి చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించి ఫ్రై ప్యాన్ పెట్టి దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఒక 4-5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఇలాగ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అందులో ఒక్కొక్క ముక్కని ఈ రకంగా వేసి హీట్ని లో టు మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. లేదు అంటే ముక్కలు లోపలంతా వేగకుండా కిందని మనం కారం అది వేసాం కదా, సో అదంతా కూడాను మాడిపోతుంది అన్నమాట. సో మాడకుండా ఉండాలంటే మనం నూనె లెవెల్ కూడాను చెక్ చేసుకుంటూ ఉండాలి. ఆయిల్ సరిపోయిందా లేదా చూసుకుంటూ, ఒకవేళ చాలకపోతే మరి కొంచెం ఆయిల్ స్ప్రింకిల్ చేసుకుంటూ ఉండాలి. తిప్పుతూ వేయించుకున్నట్లయితే మనకి ఫిష్ అనేది మాడకుండా, మసాలా మాడకుండా జాగ్రత్తగా చాలా చక్కగా వస్తుందన్నమాట. ఫ్రై అయిపోయిన తర్వాత లాస్ట్లో దించే ముందు మరి కొంచెం కారం చల్లుకోండి. అలాగే కొంచెం గరం మసాలా చల్లుకోవాలి లాస్ట్లో. గరం మసాలా మనం ఇంతవరకు వేయలేదు కదా, అది స్పూన్తో వేస్తే కరెక్ట్గా పడట్లేదు కాబట్టి చేత్తో ఇలాగా స్ప్రింకిల్ చేసుకోండి. మీరు మొత్తం అంతా స్ప్రెడ్ అయ్యేటట్లు స్ప్రింకిల్ చేసుకుని చిన్న ముక్క టేస్ట్ చూసుకొని ఉప్పు చాలకపోతే మరి కొంచెం సాల్ట్ అనేది ఈ టైంలో యాడ్ చేసుకోవాలి. సో మనకి స్మెల్ అయితే చాలా బ్రహ్మాండంగా వస్తుంది, తెలిసిపోతుందండి ఫ్రై అయిందా లేదా అనేది తెలిసిపోతుంది, ఆ స్మెల్ వస్తుందన్నమాట. సో ఎప్పుడైతే ఫ్రై అయిపోయింది అని అనిపించిందో అప్పుడే మనం వెంటనే ప్లేట్లోకి తీసుకుంటూ ఉండాలి. ఇప్పుడు చివరిసారిగా మనం కొత్తిమీరని కొంచెం స్ప్రింకిల్ చేసుకోవాలి. ఎక్కువ కొత్తిమీర వేయకండి, చాలా తక్కువ, అక్కడక్కడ మాత్రమే మనం స్ప్రింకిల్ చేసుకుని మీ ఇంట్లో వాళ్ళ దగ్గర మార్కులు కొట్టేయండి. సో ఎంత స్పైసీగా ఎంత టేస్టీగా ఉండే ఈ రెసిపీ బాగుంది కదా, ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తయారు చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసేయండి. ఇంకొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.